సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
సమయం లేదు మిత్రమా అంటూ తన 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణితో అందరినీ షేక్ చేశాడు బాలయ్య. తాజాగా తన 101వ చిత్రం సెట్స్ పై ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ చిత్రాన్ని మాస్ డైరెక్టర్ puri jaganath తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా చిత్రీకరణ విదేశాల్లో శరవేగంగా పూర్తి చేసుకుంటోంది. అయితే ముందుగా ఊహించినట్లే బాలయ్య పూరి కాంబినేషన్ చిత్రానికి టైటిల్ను బాలయ్య పుట్టినరోజున రివీల్ చేస్తారు అనుకున్నారు అందరూ. అలాగే బాలయ్య పుట్టినరోజున పూరి ఈ చిత్రానికి పైసా వసూల్ అనే టైటిల్ను కన్ఫర్మ్ చేసినట్లు వెల్లడించారు. వి ఆనంద్ ప్రసాద్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో balakrishna సరసన శ్రియా, ముస్కాన్, కైరాదత్ నాయికలుగా నటిస్తున్నారు. ప్రస్తుతం చిత్ర యూనిట్ అంతా పోర్చుగల్లో షూటింగ్లో బిజీగా ఉంది. ఇక జూలై 10 నుంచి బాలయ్య తన 102వ చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకురానున్నారు. కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో తెరకెక్కబోతోంది ఈ చిత్రం. సీకే ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సి కళ్యాణ్ నిర్మించనున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.